అనకపల్లి ఎస్ ఆర్ కాంప్లెక్స్ లో బీసీ సంక్షేమ సంఘాల ఆధ్వర్యంలో బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా అనకాపల్లి శాసన సభ్యులు కొనతల రామకృష్ణ జాయింట్ కలెక్టర్ జాహ్నబీ గవర కార్పొరేషన్ చైర్మన్ మల్ల సురేంద్ర మరియు బీసీ సంక్షేమ సంఘాల అధ్యక్షులు పాల్గొన్నారు ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు ఈ సందర్భంగా కొనదాల రామకృష్ణ మాట్లాడుతూ జ్యోతిరావు పూలే బడుగు బలహీన వర్గాలకు చేసిన సేవలు ఎనలేనివి అని కొనియాడారు అలాగే మహిళల పట్ల చిన్న చూపు చూస్తున్న ఆ తరుణంలో జ్యోతిరావు పూలే తన భార్యకి చదువు నేర్పించి తను కూడా చదువుకోలేని స్తోమత లేకపోయినా

అటువంటి ప్రక్రియ మొదలు పెట్టడం అన్నది చాలా సాహసోపేతమైనటువంటి నిర్ణయం ఉంది సమాజం అప్పుడు ఉన్నటువంటి సమాజం సాంఘిక సంస్కరణలకు వ్యతిరేకంగా పోరాటం చేసే సమాజం అప్పుడు మనం ఇప్పుడు సంస్కరణలకి పోరాడుతున్నాం వాళ్ళ సంస్కరణలు వ్యతిరేకంగా పోరాటాలు చేసేవారు అంటే ఇటువంటివన్నీ కూడా రాకుండా ఉండాలని అటువంటి పరిస్థితుల్లో ఇటువంటి ఒక మహోన్నతమైనటువంటి ఈ దేశ జనాభాలో యాభై శాతం పైన మహిళలు ఉన్నారు అటువంటి మహిళల గురించి ఆలోచించడమే కాదు వారికి బాగా చదువు రావాలి వారితో పాటు అందరూ చదువుకోవాలి ఇప్పుడు బీసీ కులాల నాయకుడు నాయకుడు అంటారు దానికి నేను అంగీకరించను ఆయన బీసీ కులాల నాయకుడు కాదు సూద్రులకి నాయకుడు ఆయన సూద్ర కులాలు అందరూ వెనుకబడినటువంటి కులాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ నాయకత్వం వహించినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఆయన పెట్టుకోండి ఏ కులం పేరు పెట్టుకున్నా అందరూ కూడా ఈ సమాజంలో వెనుకబడినటువంటి ఏవైతే వ్యక్తులు ఉంటారో వెనుకబం సామాజికంగా ఆర్థికంగా ఇతరత్ర వెనుకబడినటువంటి వారు వారి ఉత్తరణ గురించి మొదలు పెట్టినటువంటి మొదట ప్రయత్నం వారు స్వతంత్ర భారత్ మొట్టమొదటిసారి అటువంటి ప్రయత్నం చేసినటువంటి మహనీయుడు ఆయన వేసిన పునాది గట్టిగా ఉంది కాబట్టి ఆ పునాదినిచ్చే మహాత్మా గాంధీ గారు కూడా వారి సంస్కరణ ఆయన స్వతంత్ర పోరాటంతో పాటు సాంఘిక సంస్కరణలు కూడా ఆయన పోరాటంలో భాగంగానే పోరాటం చేశారు ఆయన ఒక్క స్వతంత్ర పోరాటం గురించే కాదు ఈ దేశంలో కూడా మార్పు రావాలి ఈ దేశంలో అంటరాని తనాలు పోవాలి ఈ దేశంలో అవన్నీ పోవాలంటే చదువుకోవాలి చదువు తాలకు ప్రాధాన్యత గుర్తించి ఆ రోజుల్లోనే ఆడపిల్లలకి ప్రత్యేకించి స్కూల్ పెట్టే కార్యక్రమం జరిగిందంటే పద్దెనిమిది వందల నలభై ఐదులో లో అది చిన్న విషయం కాదు అది మనకి ఆలోచించడానికే మనకి ఆలోచనే రాదు అది ఒకటే కాదు ఇప్పుడు అనుకుంటాం మనం మనం రాత్రిపాడు జ్యోతిరావు కూలి గారు అది ఒకటే కాదు ఈరోజు ఇప్పటికీ కూడా మనకి నిరక్షరాస్యత సుమారు ఇరవై నుంచి ముప్పై శాతం ఇంకా ఉంది మనకి ఇప్పటికీ అందులో మహిళల నిరాశత చాలా ఎక్కువ ఉంది అది మళ్ళీ మార్పు చేయాల్సినటువంటి అవసరం అంతేనా ఉంది ఎందుకంటే ఈ సభ్య సమాజంలో ఇంకా ఇప్పటికీ కూడా చదువులు రాని వాళ్ళు ఉన్నారంటే అది సమాజంగా మనం సిగ్గుపడాల్సినటువంటి అవసరం ఎందుకంటే ఆ రోజుల్లోనే మొదలు పెట్టారు అటువంటిది ఇప్పుడు కూడా మనం పూర్తి చేయలేకపోయామంటే అది మన శాతకాంతవా అసమర్థత ఎందుకంటే మిగతా దేశాలు మనకంటే వెనకను మొదలు పెట్టినటువంటి దేశాలు ముందుకు వెళ్తున్నాయి ఈ మధ్య ఒక వంద ఉదాహరణ ఈ రోజు ఒక మంచి కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకుంది మీరు అందరూ వినే ఉంటారు పీ ఫోర్ అని మొన్న రోజున మొదలు పెట్టారు పీ ఫోర్ అంటే చాలా మందికి తెలియదు అది అంటే అంటే ప్రభుత్వం ప్రైవేట్ రంగం ప్రజలు కలిసి భాగస్వామ్యంగా నిర్వహించేటువంటి కార్యక్రమం పీ ఫోర్ పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్టిసిపేషన్ వీళ్ళు నలుగురు కలిపి చేయాలి ఈ నలుగురు కలిపి ఏం చేస్తారు ఈ సమాజంలో ఉన్నటువంటి ఇరవై శాతం మంది బిలో పవర్టీ లో ఉన్నారు అత్యధిక దిగువ స్థాయిలో ఉన్నటువంటి భేదలు ఉన్నారు ఆ భేదల్ని వాళ్ళు ఎందువల్ల భేదలకు వచ్చింది వాళ్ళు చదువు లేకపోవడం అయితే చదువు ఇప్పించారు వాళ్ళకి లేదంటే ఆ ఫ్యామిలీకి ఉద్యోగం లేకపోతే ఉద్యోగం ఇప్పించాలి లేదంటే వాళ్ళు ఏమైనా తొలవృత్తి ఏమైనా చేయగలిగితే వాటికి కావాల్సినటువంటి మద్దతు ఇవ్వాలి ఒక డబ్బున్న వ్యక్తి ఒక నిరుపేతనో ఇద్దరినో ముగ్గురునో వాళ్ళ సామర్థ్యం బట్టి వాళ్ళు దత్తత తీసుకొని ఆ రకంగా ఏ గ్రామానికి ఆ గ్రామం ఒక గా పెట్టుకొని ఆ రకంగా ఆ ఇరవై శాతం మందిని పైకి తీసుకురావాలి వారి ఆదాయ మార్గాలు చూపించాలి వాళ్ళ ఆదాయ వనరులు చూపించాలి వారి వార్షిక ఆదాయం పెంపొందించాలి అనేటువంటి ఏకైక లక్ష్యంతో బహుశా ఈ దేశంలో మొట్టమొదటి ప్రక్రియ ఈ రాష్ట్రంలోనే మొదలైంది చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి ఇనిషియేటివ్ దీని ఫలితాలు వెంటనే గడిపెంచుకోవచ్చు కానీ పని పది ఏడు సంవత్సరాల తర్వాత చూస్తే ఈ దేశ ఈ రాష్ట్రంలో ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా మీకు ఎబో పవర్టీ లైన్ ఉండే విధంగా తీసుకురావాలని ప్రతి ఒక్క కుటుంబం కూడా సంపాదించుకునేటువంటి అవకాశాలు గెల్పెంచాలనే ఉద్దేశంతో చేశారు ఫెస్టరీ అండ్ గునో ఎడ్యుకేషన్ ఎట్ ఏ టైం మెమ్ ఎడ్యుకేషన్ ఎస్ డినైట్ దర్ విమెన్ లోయర్ క్యాస్ట్ He, along with his wife, Savitaba Pule, bravely started the first school for women in the year 1848. And uh, as hostel students, we stay together, grow together, and educate together. So let us take some inspiration from Pule's life to treat everyone with respect and encourage everyone with courage and uh, treat everyone with uh, च ऑफ गुड ऍटिट्यूड अँड दॅट मच ऑफ रेस्पेक्ट अँड शेअर दॅट मच ऑफ विथ द स्टुडंट थँक्यू फॉर दिस गिविंग दिस ऑपॉर्च्युनिटी